హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు సండే కదా, అందుకని రొయ్యల కూర అయితే వండాను. ఈ కూర ఎలా వండాలి ఏంటి అనేది ప్రాసెస్ అంతా చెప్తాను. చాలా సింపుల్ అండి. దానికి ముందు మీకు విషయం తెలుసా? ఎవరు చేస్తారో చేయరో తెలియదు కానీ నేనైతే ఇందులో ఒక డిఫరెంట్గా చేస్తానండి. అదేంటి అనుకుంటున్నారా? ఇదిగోండి, ఇదే. నేను ఎప్పుడు రొయ్యలు తీసుకొచ్చినా ఇంత చెత్త అయితే తీస్తాను. ఇంత చెత్త ఎలా తీస్తాను ఏంటి అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తాను, చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. రెండు కేజీల రొయ్యలు అయితే తీసుకున్నానండి నేను. రెండు కేజీల రొయ్యలు ఇన్నే వచ్చాయి. కానీ ఇవి ఒలిస్తే ఒలిచిన రొయ్యల కంటే తొక్కే ఎక్కువ వచ్చింది అనమాట. అమ్మో, రెండు కేజీలు రొయ్యలు తెచ్చుకున్నారా అనుకోవచ్చు అందరూ, కానీ మనకి తొక్కంతా ఒలిచేటప్పటికి అందులో సగం కూడా రావండి. సో ఒలిచిన ఇదిగోండి, ఒలిచిన తొక్కంతా ఇలా అయితే వచ్చింది. రొయ్యలు చూసారా ఎన్ని వచ్చాయో, పొట్టు చూసారా ఎంత వచ్చిందో. సో ఇలా ఒలిచిన రొయ్యల్ని నేనైతే ఇలా బ్లేడ్ తీసుకొని నిదానంగా వెనక ఉన్న నడుం భాగం అంతా కోస్తానండి. మిమ్మల్ని కొయ్యమని మీరు అలాగే చేయండి అని నేను చెప్పను, ఎందుకంటే ఇది బ్లేడ్తో కాబట్టి చేసేది. అందరూ జాగ్రత్తగా ఉంటారు లేదు అనేది నాకు తెలియదు కదా. సో నేనైతే ఎప్పుడైనా కూడా రొయ్యలు తెచ్చినప్పుడు ప్రతి రొయ్యని ఇలాగే చేస్తానండి. ఆ డస్ట్ అనమాట, మీకు ఫస్ట్ చూపించిన కంచంలో ఉన్న వేస్ట్ అంతా ఈ డస్టేనండి. ప్రతి రొయ్యకి అలాగే చేస్తా. నాకు అలా చేసే టైంకి రెండు కేజీల రొయ్యలకి వచ్చి నాకు గంటన్నర దాకా పడుతుందండి టైము. ప్రతి రొయ్య అలా తీయాలి కాబట్టి. ఇలా తీయకోకుండా నాకైతే రొయ్యలు వండాలనిపించదు. ఇంత డస్ట్ మనం రొయ్యల కూరలో పెట్టుకొని మనం వండేస్తున్నాం అనమాట ప్రతిసారి కూడా. మీలో ఎంతమంది ఇలా క్లీన్ చేస్తారో తెలియదు నాకు. నేనైతే ప్రతిసారి ఇలాగే చేస్తానండి. తినే దగ్గర మాత్రం చాలా నీట్గా శుభ్రంగా ఉంచుతానన్నమాట. ఎలా పడితే అలా తినబుద్ధి కాదు. చూసారా ఎంత వచ్చిందో రెండు కేజీల రొయ్యలకి. అదిగోండి కంచంలో అంత డస్ట్ వచ్చింది. ఇంత డస్ట్ మనం రొయ్యల కూరలో ఉంచేసుకొని వండుకుంటున్నాం అన్నమాట.
మీరు కూడా ఇలా చెయ్యాలి అనుకుంటే జాగ్రత్తగా చెయ్యండి. బ్లేడ్తోనే కాదండి, చాకుతో కూడా చేసుకోవచ్చు. అదిగోండి, ప్రతి రొయ్యకి నడుం భాగం అనేది అలాగా చిన్నగా కోసి ఆ వేస్ట్ అనేది తీసేస్తానన్నమాట. అది తీయకపోతే మాకు అసలు రొయ్యలు తినాలనిపించదండి. తెచ్చిన ప్రతిసారి అలాగే చేస్తాను. మనం ఎప్పుడు రొయ్యలు తీసుకొచ్చినా చాలా టైం పడుతుంది కదా, అలా పడుతున్నప్పుడు ఐస్ క్యూబ్స్ ఉంటే ఇట్లా రొయ్యల్లో వేసుకోండి తీసుకురాగానే. అప్పుడు మనం లేట్ అయినా కూడా రొయ్యలు పాడవకుండా కూలింగ్గా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు వండే ప్రాసెస్ అయితే చూద్దాము. ఈ వీడియో ఎవరికైనా నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. మసాలా కూడా చాలా తక్కువ వేస్తానండి. ఆయిల్ కూడా కూరకు తగ్గట్టు వేసాను. వాటర్ అస్సలు పోయినండి. మీరు లాస్ట్ వరకు వీడియో చూడండి. వాటర్ పోయకుండానే ఈ ఫ్రాన్స్ కర్రీ అయితే నేను కుక్ చేస్తున్నాను అనమాట. మీకు ఇంకా ఏమన్నా కొత్త కొత్త వంటకాలు కావాలంటే ఒక కామెంట్ చేయండి, ఫలానా వంటకం వండండి అని. నేను ప్రిపేర్ చేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. కూరల దగ్గర చాలా ఓర్పు ఓపిక ఉండాలండి. నేనైతే కూరల దగ్గర చాలా ఓర్పుగా ఉంటాను, ఓపికగా కూడా ఉంటాను. ఎందుకంటే నేను వండే ప్రతి వంటకం కూడా ఎయిటీ ఆర్ నైంటీ పర్సెంట్ సిమ్లో పెట్టే వండుతానండి. నాకు ప్రతి కూర కూడా గంట గంటన్నర టైం తీసుకుంటుంది. అప్పుడే టేస్ట్ అనేది వస్తుంది. తినడానికి కూడా రుచిగా ఉంటుంది, మనస్ఫూర్తిగా ఉంటుంది. ఎలా పడితే అలా వండితే తినలేం కదా. ఇలా మీరు ఎవరైనా ట్రై చేస్తే గనక మీకు కూడా ఎలా వచ్చింది ఏంటనేది ఒక కామెంట్ చేయండి. ఆ రొయ్యలకి డస్ట్ తీసినట్టు మీలో ఎవరైనా తీసారా అండి ఇప్పటి వరకు? నేనైతే తీసుకొచ్చిన ప్రతిసారి తీస్తానండి.
మీరందరూ అనుకోవచ్చు, అమ్మో ఎంత డస్ట్ ఉంచుకొని మనం రొయ్యలు వండుకుంటున్నామా అని. కానీ చాలా పెద్ద ప్రాసెస్ అండి అది. మనం రెండు కేజీలు రొయ్యలు తీసుకొస్తే వలవడమే ఎక్కువ టైం అవు అనుకుంటే ఆ ప్రతి రొయ్యకి నడుం భాగం కోసి ఆ తీగ అనేది తీయటం ఇంకా చాలా పెద్ద కష్టం అండి. నాకు ఈ రెండు కేజీల రొయ్యలకి దగ్గర దగ్గర ఒక మూడు గంటలు టైం పట్టిందండి వలవటానికి కానీ, అలా వెన్నుపూస మీద ఆ తీగలు లాంటివి తీయటానికి కానీ నాకు మూడు గంటల టైం అయితే పట్టింది. ఇందులో నేను మసాలా చాలా తక్కువగా వేసి వండుతున్నాను. ఇది చెక్క లవంగాయ పౌడర్ అండి. మరీ ఎక్కువ వేసుకోవద్దు, గొంతులో ఘాటు వస్తుంది. కారం మూడు స్పూన్లు వేసాను. జీలకర్ర పౌడరు ఐదు రూపాయల ప్యాకెట్ ఉంటుంది కదా, అందులో సగం మాత్రమే వేయండి. నేను ఆల్రెడీ సగం వేరే కూరకు వాడాను, సగం ఉంటే దీనికి వేసేస్తున్నాను. ఇది పౌడరేనండి, జీలకర్ర పౌడర్ ప్యాకెట్ అన్నమాట అది. అలాగే ధనియాల పౌడర్ కూడా ఐదు రూపాయల ప్యాకెట్లో సగం వేయండి. ఇది కూడా నేను వేరే కూరకు వాడాను, మిగతా సగం ఇందులో వేసేస్తున్నాను. ఇవి అన్నీ కలిపేటట్టు ఒక ఐదు నిమిషాలైనా బాగా తిప్పండి. కనీసం రెండు నిమిషాలైనా తిప్పండి. నీళ్లు మాత్రం పోయకండి. నేనైతే నీళ్లు పోయలేదు. ఒకవేళ మీరు పొయ్యాలి, నీళ్లు పోసే వండుకుంటాము అంటే అది మీ ఇష్టం. నేనైతే నీళ్లు పోయలేదండి. ఇప్పుడు తిప్పేసిన తర్వాత సిమ్లో పెట్టి పది నిమిషాలన్నా మగ్గించాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి.
అదిగోండి, పది నిమిషాలు అయిన తర్వాత ఆయిల్ అయితే ఇలా పైకి వస్తుంది అనమాట. నేనైతే నీళ్లు పోయకుండా వండాను కాబట్టి మీరు కూడా అలా చెయ్యాలని ఏం రూల్ లేదు. మీరు నీళ్లు పోసుకుంటే కొంచెం పోసుకొని ఇంకో పది నిమిషాలు పావు గంట మగ్గించుకోండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసి మళ్ళీ ఒక రెండు నిమిషాలు మగ్గించి దింపేసుకుందాము. అంతేనండి, సింపుల్ ప్రాసెస్ అయిపోయింది కూర. రొయ్యలు చేయటమేనండి, ఎక్కువ టైం పడుతుంది, వండటం చాలా తేలిక. చేసేటప్పటికే మన ప్రాణం పోతుంది అనమాట, అంత కష్టంగా ఉంటుంది రొయ్యలు. కానీ తినేటప్పుడు ఆ కష్టం తెలియదు. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి పంపించండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.